ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో మన తెలుగువారికి సంబంధించిన పండుగలు, విశిష్టమైన రోజులు, అలాగే శుభకార్యాలకు సంబంధించిన శుభముహూర్తాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో జూన్ పదకొండో తేదీ నుండి జులై పన్నెండో తేదీ వరకు గురుమూఢం ఏర్పడబోతోంది. కాబట్టి ఈ నెల రోజులు వివాహాలు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలకు విరామం ఉంటుంది. ఈ జూన్ నెలలో మూఢానికి ముందుగానే కొన్ని శుభ ముహూర్తాలు ఉన్నాయి. ముందుగా ఈ జూన్ నెలలో ఏర్పడిన పండుగల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జూన్ రెండు వేల ఇరవై ఐదు నెలలో వచ్చే ప్రధాన పండుగలు మరియు విశిష్టమైన రోజుల ప్రాముఖ్యతను తెలుసుకుందాం. జూన్ ఆరో తేదీన శుక్రవారం నాడు నిర్జల ఏకాదశి ఏర్పడింది. అన్ని ఏకాదశులలోకెల్లా నిర్జల ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈ ఏకాదశి రోజున మహావిష్ణువుని పూజించి ఉపవాసం ఉంటే జన్మజన్మ పాపాలన్నీ తొలగిపోయి మోక్షం ప్రాప్తిస్తుంది. జూన్ ఎనిమిదో తేదీన ఆదివారం నాడు రవి ప్రదోష వ్రతం ఏర్పడింది. ప్రదోష వ్రతం అనేది శివుడికి అంకితం చేయబడినది. ఈ త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో శివుడిని పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ఆయుష్షు పెరుగుతుంది. ఇక జూన్ పదో తేదీన మంగళవారం నాడు జ్యేష్ఠ పూర్ణిమ ఏర్పడింది. జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున నీటిలో గంగాజలం వేసుకుని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు భర్త దీర్ఘాయుష్షు కోసం, అలాగే మంచి ఆరోగ్యం కోసం రావి చెట్టును పూజించాలి. జ్యేష్ఠ పూర్ణిమ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. జూన్ పద్నాలుగో తేదీన శనివారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. ఈ రోజున వినాయకుడిని పూజిస్తే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. జూన్ ఇరవై ఒకటి శనివారం నాడు యోగిని ఏకాదశి ఏర్పడింది. యోగిని ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి ఆడవారు ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. జూన్ ఇరవై ఆరు గురువారం నాడు ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. జూన్ ఇరవై ఆరు నుండి జూలై ఇరవై ఐదు వరకు ఆషాఢమాసం ఉంటుంది. ఆషాఢమాసంని శూన్యమాసంగా పరిగణిస్తారు. ఈ ఆషాఢమాసంలో వివాహాలు, గృహప్రవేశాలు, ఇతర శుభకార్యాలకు ముహూర్తాలు ఉండవు. ఆషాఢ మాసంలో శుభకార్యాలు నిషేధించినప్పటికీ ఇది ఆధ్యాత్మికంగా చాలా పవిత్రమైన మాసం. ఈ ఆషాఢ మాసంలో అనేక ముఖ్యమైన పండుగలు, అలాగే వ్రతాలు నిర్వహిస్తారు. ఈ ఆషాఢ మాసంలోనే తొలి ఏకాదశి, జగన్నాథ రథయాత్ర, బోనాలు, గురు పూర్ణిమ ఇలా ఎన్నో పండుగలు ఉన్నాయి.
జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో శుభ ఘడియలు అలాగే శుభముహూర్తాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జూన్ నెలలో ఎక్కువగా శుభముహూర్తాలు లేవు. జూన్ పదో తేదీ వరకే మంచి గడియలు ఉన్నాయి. ఆ తర్వాత మూఢం ప్రారంభమవుతుంది. జూన్ రెండో తేదీ సోమవారం రోజున ఎన్నో శుభ ఘడియలు ఏర్పడ్డాయి. అలాగే జూన్ నాలుగో తేదీ బుధవారం నాడు సాయంత్రం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు శుభ ఘడియలు ఏర్పడ్డాయి. అలాగే జూన్ ఐదో తేదీన గురువారం ఉదయం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు శుభముహూర్తాలు ఉన్నాయి. అలాగే జూన్ ఆరో తేదీన శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి శుభ ఘడియలు ఉన్నాయి. అలాగే జూన్ ఏడో తేదీన శనివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి శుభముహూర్తాలు ఉన్నాయి. ఇక జూన్ ఎనిమిదో తేదీన ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు నుండి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు శుభ ఘడియలు ఏర్పడ్డాయి. జూన్ నెలలో గృహప్రవేశాలు చేయాలంటే చాలా తక్కువ ముహూర్తాలు ఉన్నాయి. జూన్ నాలుగు, జూన్ ఐదు, అలాగే జూన్ ఆరు ఈ మూడు రోజుల మాత్రమే గృహప్రవేశానికి అనువైన రోజులు. ఇక మూఢం కారణంగా వివాహాలకు కూడా చాలా తక్కువ ముహూర్తాలు ఉన్నాయి. జూన్ రెండు నుండి జూన్ ఎనిమిది వరకు వివాహాలకు ముహూర్తాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.